ఓం నమో నారాయణాయ నమశివాయ. Mahabharatamలో నిన్న మనం రెండవ అధ్యాయం ఆది పర్వంలో మాట్లాడుకున్నాం కదా. రెండవ అధ్యాయం ఎండింగ్లో చాలా అద్భుతమైనటువంటి గొప్పమైనటువంటి కొన్ని పద్యాలు ఉన్నాయి. దానికి తాత్పర్యం చెప్పి మూడవ అధ్యాయం పౌష పర్వంలోకి వెళ్దాం. మెయిన్ కథ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. సో వీళ్ళు ఏం చేశారంటే ఈ మహాభారతానికి సంబంధించి పద్దెనిమిది పర్వాలకు సంబంధించి ఒక్కొక్క పర్వం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చినారు ఈ రెండవ అధ్యాయంలో. దానికి ఎండింగ్లో వచ్చేసి ఏం చెప్పారంటే, యుద్ధం చేసే కోరికతో పద్దెనిమిది అక్షోహిణులు వచ్చాయి. పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది. అంగాలతో కలిపి నాలుగు వేదాలు ఉపనిషత్తులు చదివిన విప్రుడైన ఈ భారతం తెలియకపోతే అతను విచక్షణుడు కాదు. సో ఎన్నైనా తెలిసి ఉండొచ్చు గాక, నాలుగు వేదాలు తెలిసి ఉండొచ్చు, ఉపనిషత్తులు తెలిసి ఉండొచ్చు గాక, ఈ మహాభారత కనుక చదివి ఉన్నట్టయితే అప్పుడే గొప్పడు. చదివి ఉండకపోతే విచక్షణ అనేది అతనికి ఉండదు అన్నట్టు. ఇక్కడ వేదాంగాలు అన్నప్పుడు శిక్ష, కల్పం, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, ఛందస్సు. వేదాంగాలు వచ్చే సారు అవేమిటి? శిక్ష, కల్పం, వ్యాకరణం, నిరుక్తం, జ్యోతిష్యం, ఛందస్సు. భారత జ్ఞానం నాలుగు వేదాలు చదివిన జ్ఞానం కంటే అధికమని భావం. ఇక్కడ మన మహాభారతానికి సంబంధించి ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు వేదాల్లో ఏవైతే ఉంటుందో అవి చదివినటువంటి జ్ఞానం ఏదైతుందో అంతకుమించి ఇంకొంచెం ఈ మహాభారతంలో ఉండిద్ది అన్నట్టు చెప్తూ ఉన్నారు. అమితమైనటువంటి బుద్ధి వైభవం కల వ్యాస మహర్షి ఈ భారతాన్ని అర్థశాస్త్రంగాను, ధర్మశాస్త్రంగాను, కామశాస్త్రంగాను చెప్పున్నాడు. ఇక్కడ అర్థశాస్త్రం అంటే డబ్బు అన్నట్టు, ధర్మశాస్త్రం అన్నట్టు ధర్మ సూక్ష్మాలు అన్నట్టు, కామశాస్త్రం అంటే మీరు సెక్స్ అన్న వేళ వెళ్ళకండి. కామం అంటే ఇక్కడ వచ్చేసి కోరికలు అన్నట్టు. కోరికలు అనేవి జనించినప్పుడు దానివల్ల వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయి అంటే మొత్తం ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తారు. ఇక పుంష్కోకిల పాట విన్నాక కాయకూతలు ఎవరు విననట్లు ఈ కథ విన్నాక మరొకటి ఎవరు వినటానికి ఇష్టపడరు. సో మహాభారతం అనేది విన్నాక ఇక అన్నీ కూడా దీని ముందు తక్కువైన ఫీలింగ్ వచ్చింది అన్నట్టు. పంచభూతాల వల్లనే లోకంలోని సంవిధానాలు ప్రవర్తిల్లినట్టు ఈ ఇతిహాసం నుండే కవుల బుద్ధులన్నీ కూడా ఉద్భవిస్తాయి. పంచభూతాలు నీరు, నింగి, గాలి, ఆకాశం, అగ్ని. సో అవి ఎలాగైతే గొప్పగా ఉన్నాయో అలాగే ఈ ఇతిహాసం నుండే కవుల బుద్ధులన్నీ కూడా ఉద్భవిస్తాయి. ఇది మొత్తం చదివిన తర్వాత మనలో the best అన్న వేలో ఉంటాయంట మన బుద్ధులు, ఆలోచనలు అవన్నీ కూడా. పదునెనిమిది పురాణాల విషయాలన్నీ కూడా ఈ ఇతిహాసంలోనే ఉన్నాయి. ఆకాశంలోనే నాలుగు రకాల ప్రాణులు ఉన్నట్లు, నాలుగు రకాల ప్రాణులు ఏవి? జరాయుజములు, స్వేదజములు, అండజములు, ఉద్భిజములు అని నాలుగు విధాలు. జరాయుజములు, స్వేదజములు, అండజములు, ఉద్భిజ్జములు అని ప్రాణులు నాలుగు విధాలు. గరుడ పురాణంలో వచ్చినట్టుంది దీని గురించి. ముందే చెక్ చేసింది, సారీ అండి చెక్ చేయలేదు.
అంటే చెమట పుట్టేదన్నట్టు, చెమట ద్వారా పుట్టే ప్రాణులు, తర్వాత గుడ్డు ద్వారా పుట్టే ప్రాణులు, డైరెక్ట్గా మనం మన మనుషులు పుడతాం కదా తల్లి గర్భం నుండి, అలా అన్నట్టు. జరాయుజములు అంటే ఇది ఒక్కటి నేను చెక్ చేయలేదు. సో ప్రాణులు నాలుగు రకాలు అన్నట్టు. ఇక ఇంద్రియాలన్నింటికి కూడా చిత్రాలైన మనక్రియలు ఆశ్రయాలైనట్లు క్రియా గుణాలన్నింటి కూడా ఈ భారతం ఆశ్రయం. క్రియలు అన్నప్పుడు నిత్యం, నైమిత్తికం మొదలైనవి. గుణములు అన్నప్పుడు శబ్ద విషయంలో శ్లేషలు మొదలు మొదలైనవి. అర్ధ విషయంలో జీవాత్మకు క్షమ మొదలైనవి, పరమాత్మకు ఆనందం మొదలైనవి. ఇక ఆహారం విడిచి శరీరాన్ని ధరించలేము. That means తిండి లేకపోతే బాడీ అనేది చలనం అనేది లేదు. అలాగే ఈ భారతాన్ని ఆశ్రయించకుండా ఏ కథ భూమి ఏ కథ ఈ భూమి మీద కనబడదు. సో ఏదైనా సరే సర్వ కథలకు కూడా ఈ మహాభారతమే మూలం అన్నట్టు. ఉన్నతిని కోరే సేవకులు అభిజాత్యం గల మహారాజును కోరుకున్నట్లు ఉత్తమ కవీశ్వరులంతా ఈ భారత కథను ఆధారంగా తీసుకుంటారు. ఈ కావ్యాన్ని మించి కవులెవరు విశేషంగా గొప్పగా చెప్పలేరు. ఆశ్రమాలు నాలుగింటిలోనూ గృహస్థాశ్రమం ఉత్తమమైనట్లు ఈ భారతం సర్వోత్కృష్టమైనటువంటి గ్రంథం. సో మనకి ఆశ్రమాలను నాలుగు ఆశ్రమాలను చెప్తూ ఉంటారు కదా. సో బాల్యంలో వచ్చేటప్పటికేమో గురువుల దగ్గర వచ్చే శిష్యరకం అన్నట్టు ఏదో చెప్తారు. ఆ తర్వాత వచ్చేసి ఇవి కూడా మనం గరుడ పురాణం మొత్తం చదివి ఉన్నాము, చెప్పుకొని ఉన్నాము. సిస్టమ్ ఏమంటే ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ మరలా మర్చిపోతున్నా పదాలు. సో బాల్యం అన్నట్టు, తర్వాత యవనం అన్నట్టు, ఆ తర్వాత గృహస్థాశ్రమం అన్నట్టు, ఆ తర్వాత వానప్రస్థం అన్నట్టు అనుకోవచ్చు. అందులో గృహస్థాశ్రమం అత్యంత గొప్పది అన్నట్టు. ఇక మహర్షులారా, భారత శ్రోతలారా, నిత్య ప్రయత్నపరులైన మీకు ధర్మం మీదనే బుద్ధి నిలవాలి, నిలుచుగాక. పరలోకానికి వెళ్ళేవానికి అది ఒక్కటే బంధువు. కాంత కనకాలను నిపుణులు ఎంత సేవించినా అవి ఆప్తభావం పొందవు. అంటే ఆప్తులు కావు, స్థిరం కావు అన్నట్టు. సో ఏం ఉండాలంటే మనకి ధర్మం మీదనే బుద్ధి నిలవాలి. అప్పుడే మనం పరలోకానికి వెళ్ళినా అదే మనకు బంధువుగా ఉంటుంది. వాస్తవానికి ఈ భూమి మీద మనిషి చనిపోయాక ఇంక ఏమీ తీసుకెళ్ళడు వాడితో అంటారు. బట్ ధర్మం అతనితో పాటు ట్రావెల్ చేసింది స్వర్గానికైనా నరకానికైనా. అదే అతనికి ఆ తర్వాత లోకాలు ఏమి ఏంటనేది చెప్తారు. ఈ భారతం వ్యాస మహర్షి ముఖం నుండి ప్రవహించిన అమృతలహరి, సాటి లేనిది, పుణ్యప్రదమైనది, పవిత్రమైనది, పాపం హరిస్తుంది, శుభప్రదం. ఇంద్రియలోలుడై చరించే విప్రుడు కూడా పగటిపూట చేసిన పాపాన్ని మహాభారతం చెప్పి చదివి సాయం సంధ్యావందనంతో పోగొట్టుకుంటాడు. అలాగే మనోవాక్యాలతో రాత్రి చేసిన పాపం మహాభారతం పఠిస్తే ఉదయకాల సంధ్యావందన సమయానికే పోగొట్టుకుంటాడు. అంటే పగలు రాత్రులు ఎప్పుడో ఎక్కడో సందర్భంలో తప్పులు చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మహాభారతం చదివినట్టయితే, చెప్పినట్టయితే ఆ పాపాలన్నీ పోతాయంట. That means ఏంటంటే అతను పశ్చాత్తాపడతాడు. సో పశ్చాత్తాపం నుంచి ప్రాయశ్చిత్తం ఉండదు. నేను ఆ తర్వాత ఏ తప్పులు చేయడు అన్నట్టు అర్థం తప్ప ఏ తప్పు చేసి మహాభారతం చదివినా ఆ తప్పు పోయింది అన్నట్టయితే కాదు.
ఇక బంగారు కొమ్ములున్న వంద ఆవులను వేదం చదువుకున్న చక్కని పండితునికి దానం వచ్చి బంగారు కొమ్ములున్న వంద ఆవులను వేదం చదువుకున్న చక్కని పండితునికి దానం చేస్తే వచ్చే పుణ్యము భారత కథను నిత్యము విన్నవానికి వచ్చే పుణ్యము సమానమే. సో ఈ పుణ్యం కోసమే ఈ మహాభారతాన్ని నేను మీకు చెప్పటం, ఈ పుణ్యం కోసమే ఓ రకంగా మీరు కూడా దీన్ని వినటం కావచ్చు, చూడటం కావచ్చు అన్నట్టు అనుకోండి. ఇక విలువల విలువైన బరువైన భావాలు గల ఈ భారతేతిహాసం ముందు ఈ పర్వ సంగ్రహాధ్యాయం వింటే మానవులకు సుఖంగా అవగాహనవుతుంది. విస్తీర్ణమైన సముద్రాన్ని చిన్న నావతో దాటినట్లు సుఖమైన అవగాహనకి తోడ్పడుతుంది. సో ఇప్పుడు ఈ అధ్యాయం ఏదైతే ఉందో ఇందులో ఏ ఏ పర్వంలో ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పి సిలబస్ కాపీలాగా మొత్తం ఇచ్చున్నాను. హార్ట్ఫుల్ చెప్తున్న ఈ మాట అయితే ఎంబీఏలో ఫస్ట్ సెమ్ వచ్చేసి ఓకే చదివికున్న ఆ రకం వెళ్ళా. Second sem, third sem, fourth sem almost నేను ప్రిపేర్ అవుతున్నాను అంటే సిలబస్ పేపరే ప్రిపేర్ అవుతా. సిలబస్ పేపర్లో సినాప్సిస్ వైజ్ కొన్ని మైండ్లో పెట్టుకుంటా. ఆ చాప్టర్లో ఆ సైడ్ హెడ్డింగ్స్ వైజ్ ఉంటాయి కదా, దానికి సంబంధించి మైండ్లో ఫ్రేమ్ చేసి పెట్టుకుంటా, ఏమి రాయాలి ఏంటని చెప్పేసి. ఆడికెళ్ళాక అదే రాస్తా నిజంగా. సో అందుకే ఏమంటున్నారు, ఈ మహాభారతం అంతా అర్థం కావాలంటే ఈ పర్వ సంగ్రహ అధ్యాయం అన్నది ఏదైతే ఉందో ఇది మీకు చక్కగా ఏ మాత్రం మీకు ఐడియా ఉన్నా మహాభారతం మొత్తం మీకు అర్థమైంది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఏమంటారంటే పెద్ద సముద్రాన్ని కూడా చిన్న నావతో దాటినట్లు ఈజీగా అర్థం అవటానికి ఇది హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఇక ఇతి శ్రీ మహాభారతే ఆది పర్వని పర్వ సంగ్రహ పర్వని ద్వితీయోధ్యాయ. అంటే ఇది శ్రీ మహాభారతమైన ఆది పర్వమున సర్వ క్షమించాలి సర్వ సంగ్రహ కాదు పర్వ సంగ్రహ. ఇది శ్రీ మహాభారతమున ఆది పర్వమున పర్వ సంగ్రహ పర్వమును ఉపపర్వమున ఈ రెండవ అధ్యాయము. సో మనం నిన్న మాట్లాడుకున్నట్టు మనకి అర్థం అవ్వాల్సింది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సింది ఏదైతుందో అదే నేను చెప్తానని చెప్పున్నాను. గరుడ పురాణం అప్పుడు నేను అదే చెప్పా. మధ్యలో కొన్ని పూజలు చేయాలి అవి ఎలా ఏంటి అన్నప్పుడు మనకు అది వద్దులేండి, ఏవైతే మనం తెలుసుకోవాలని అనుకుంటున్నామో ఆ వేళ వెళ్దామండి అని. సో ఈ మహాభారతం కూడా అదే ఫాలో అవుతా. మూడవ అధ్యాయంలోకి వెళ్ళడానికి ముందు తెలుసుకోవాల్సిన మనం తెలుసుకున్నాం. రేపు మూడవ అధ్యాయంలోకి వెళ్తాం. ఈ రోజైతే మహాభారతం గొప్పతనం కానీ అండ్ వేదాలు ఎన్ని తెలుసుకున్నా ఈ మహాభారతం వల్ల ఏమి తెలుసుకుంటామని కానీ, నువ్వు ఎక్కడ ఈ ప్రపంచంలో ఏ కథ విన్నా కానీ ఆ కథకి మూలం మహాభారతమని ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవడం జరిగింది. రేపు ఇక పౌష పర్వం స్టార్ట్ చేద్దామండి. ఈ పౌష పర్వంలోనే ఆసక్తిమైన మహాభారతం అనేది మొదలైద్ది అన్నట్టు.